అందరికీ నమస్కారం. అధిక వర్షాల మూలంగా కొన్ని ఇబ్బందులు తలెత్తినా కూడా అధికార యంత్రాంగం వెంటనే స్పందించి రైతులకు కానీ, సామాన్య ప్రజానికానికి కానీ, విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి సమస్య తలెత్తకోకుండా తగు చర్యలు తీసుకుని ప్రజాజీవనాన్ని సాఫీగా జరిగేటట్లు చూడటం జరిగింది. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కోవటానికి అప్రమత్తంగా యంత్రాంగం సిద్ధంగా ఉంది ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు అని చెప్పేసి మనం చేస్తాం. ఈ వరదల్లో రేపు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదవ దినోత్సవం. పులివెందుల్లో మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవం ఆగస్ట్ పద్నాలుగు అని చెప్పేసి భావించే విధంగా ఘన విజయాన్ని మరి పులివెందుల ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీకి అందించడం చాలా సంతోషం అని చెప్పేసి మనం చేస్తాము. ఓటమిని గౌరవంగా ఆహ్వానించి ఓటమికి కారణాలేంటి అని సమీక్షించుకోవాల్సిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పులివెందుల శాసనసభ్యులు మరీ దిగజారి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిలాగా కాకుండా, ఒక మాజీ ముఖ్యమంత్రిలాగా కాకుండా మరీ దిగజారి మాట్లాడటం చాలా జుగుప్సాకరంగా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మాట్లాడితే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని, ప్రజాస్వామ్యం అంటే వైసీపీ గెలిస్తేనేమో ప్రజాస్వామ్యం ఉన్నట్లు, వైసీపీ ఓడిపోతే ప్రజాస్వామ్యం ఓడిపోయినట్లు ఒక అప్రజాస్వామిక రాజకీయ నాయకుడు మాట్లాడటం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఒకవేళ పులివెందుల్లో ఉన్న ప్రజాస్వామ్యం గురించి ఆయన ఒకసారి పరిగించుకుంటే, ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ అది కాంగ్రెస్ పార్టీ కానీ వైసీపీ కానీ అక్కడ గెలుస్తూ ఉన్నారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేసాను, అందరికీ దండాలు అని చెప్పేసి ఈ విధంగా బ్యాలెట్ బాక్సులు వేశారంటే ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందా లేక ఏ విధంగా జరిగిందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఓటమికి కారణాలు ఎదుకొచ్చు, లేకపోతే అక్కడ ఇక్కడ ఏదన్నా విధానాల మీద మాట్లాడొచ్చు. కానీ ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత కూడా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి వయసు, ఆయన రిటైర్మెంటు, ఆయన ఆఖరి ఎలక్షను, ఎందుకు అంత దిగజారి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాల్సిన అవసరం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు భగవంతుడి ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు అధికారంలో పూర్తి అధికారంలోనే ఉంటారని చెప్పేసి కూడా నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి మానవతా దృష్టితో పరిపాలన చేసే వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆశీస్సులుంటే నువ్వు ఎన్ని ప్రేలాపనలు చేసుకున్నా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా, గ్రామాలు అంటూ ఉంటాం శాపనార్థాలు పెట్టారని చెప్పేసి ఏది పంపు కడతా కదా దగ్గర, లేకపోతే ఏది రోడ్లు ఊడ్చే చోట శాపనార్థాలు పెట్టారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో అటువంటి శాపనార్థాలు ఎన్ని పెట్టినా కూడా భగవంతుడి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం ఆయనకి మెండుగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పులివెందుల్లో నేను కూడా మూడు నాలుగు బూతుల్లో నన్ను అక్కడ పనిచేయమని చెప్పటం, నేను దాదాపు యాభై అరవై ఇళ్లలోకి వెళ్ళి డోర్ టు డోర్ నేను ప్రచారం చేశాను. నేను నేను వాళ్ళని కూడా అడిగాను, నేను కేవలం టీడీపీ వాళ్ళ ఇళ్ళకే కాదు, వైసీపీ సానుభూతి పరుల ఇళ్ళకు కూడా తీసుకెళ్ళండి నన్ను, నేను మాట్లాడి కన్విన్స్ చేస్తాను, లేతే మన వాదన చెప్తాను అని చెప్పేసి వెళ్ళినప్పుడు వాస్తవంగా అక్కడ భయపడ్డారు కొంతమంది. ఎందుకంటే మనం అక్కడికి ఎందుకు లేండి, గొడవలు అవుతాయేమో అని చెప్పేసి. లేదు లేదు, నేను వెళ్ళాము, నేను మామూలుగా మాట్లాడతాను, నేనేమి గట్టిగా మాట్లాడంటే అందరి ఇళ్ళకి వెళ్ళినా కూడా చాలామంది బలహీన వర్గాల ఇళ్ళకి వెళితే వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి, మాతో మాట్లాడిన విధానం కానివ్వండి, అక్కడ మార్పుని ఎంత బలంగా కోరుకుంటున్నారో నాకు స్పష్టంగా అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఇంటింటి ప్రచారమే కాకుండా రచ్చబండల దగ్గర కానీ టీ బంకుల దగ్గర కానీ నేను చాలామందితో ఓపెన్గా కూర్చుని మాట్లాడాను. నేను వాళ్ళు నన్ను ఇంటికి ఇంటింటికి కూడా తీసుకెళ్ళటం జరిగింది. సో వాళ్ళు చెప్పేది ఒకటే, ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మేము చేతులు కట్టుకొని ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆదేశాలు తీసుకుంటాం తప్పితే మా భావాల్ని గౌరవించటం కానీ, మా ఆకాంక్షల్ని గౌరవించటం కానీ, మా ఇబ్బందులు, మా సుఖాలు, లేకపోతే మాకు కావాల్సినవి ఏమిటి అనేది ఎప్పుడు కూడా ఇక్కడ చర్చించడం జరగలేదని చెప్పి చెప్పారు. మేము చాలా స్పష్టంగా చెప్పాం, వాళ్ళకి సాగునీరు సమస్య తీవ్రంగా ఉంది. మీరు పులివెందుల ఎప్పుడున్నా మీరు ఎంతమంది లేరు నాకు తెలియదు, కానీ కృష్ణా డెల్టా కంటే కూడా బ్రహ్మాండంగా అక్కడ ఉంటుంది, పంటలు పండుతున్నాయి. కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఆ పులివెందులకు కావాల్సిన సాగునీరు చిన్న విషయం కూడా వాళ్ళు చేయలేకపోవటం కానివ్వండి, లేదు ప్రత్యేకంగా మరి గృహ నిర్మాణ శాఖ మంత్రిని కాబట్టి ఆ విషయంలో నా దగ్గర లేపాను, కానీ మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కొంతేమో కారణం వాళ్ళ మూతబోర్లు ఎవరైతే ఉంటారో గ్రామాల్లో వాళ్ళ అడ్డంకులు పెట్టడం, రెండు వైసీపీ అనో మన టీడీపీ అనో లేకపోతే ఇంకోటనో రకరకాల కారణాలతో మాకు అసలు ఇల్లులే ఇవ్వలేదని చెప్పి చెప్పారు. సో ఇన్ని సమస్యల పట్ల వాళ్ళందరూ కూడా నిజంగా మార్పు కోరుకున్నారు. ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలని వాళ్ళు బలంగా కోరుకున్నారు కాబట్టే ఇంత ఘనమైన విజయం లభించిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి తొలి మెట్టు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పులివెందుల్లో కూడా వచ్చేసారి గెలవాలనే కసి, గెలిపించాలనే కసి అక్కడ ఓటర్లలో, నాయకుల్లో కూడా నాకు చాలా స్పష్టంగా కనపడిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదో కేంద్ర బలగాలు కేంద్ర బలగాలు అని చెప్పేసి అసలు ఆయన తెలిసి మాట్లాడుతున్నారో లేకపోతే పరిపాలన గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. కానీ ఎప్పుడు వస్తాయి కేంద్ర బలగాలు? ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయినప్పుడు, లేకపోతే లా అండ్ ఆర్డర్ని మేము మెయింటైన్ చేయలేమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు వస్తారు తప్పితే, మనకు తెలిసి అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి సెంట్రల్ ఫోర్స్ వస్తాయేమో కానీ ఎప్పుడు లోకల్ బాడీస్కి ఎప్పుడు రాలా. ఇక్కడ ఒకవేళ నిజంగా అక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయితే మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఆధిపత్యం వహిస్తున్న ప్రాంతంలో, ప్రత్యేకంగా ఆ నియోజకవర్గంలో పులివెందుల అనేది వైసీపీకి కానీ కాంగ్రెస్కి కానీ బలమైన మండలం అని చెప్పేసి అక్కడందరూ చెప్తా ఉన్నారు. ఆ మండలంలో మీరు ఎన్నికల్ని బహిష్కరించండి అని కాల్ ఇచ్చినా కూడా, పిలుపు ఇచ్చినా కూడా యాభై ఐదు నుంచి అరవై ఐదు శాతం ఓటు పోలింగ్ అయిందంటేనే ఎంత వ్యతిరేకత మీ మీద ఉందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఏదేమైనా కూడా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, ఈ రాష్ట్రంలోని లక్షలాది మంది యువతీ యువకుల భవిష్యత్తు కోసం ఆయన పడుతున్న తాపత్రయం కానివ్వండి, ఇవన్నీ కూడా పులివెందుల ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని ఏ విధంగా మెచ్చుకుంటున్నారో కూడా స్పష్టమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మరి ఆయన చూస్తే మాట్లాడితే పోలీసుల మీద, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి వయసు మీద, ఒకవేళ విధానం మీద తల్లికి వందనం వచ్చింది, లేకపోతే దీపం టూ వచ్చింది, లేకపోతే అన్నదాత సుఖీభవ వచ్చింది, దాంట్లో ఇంతమందికి ఇచ్చారు ఇంక ఇంతమందికి ఇవ్వాలి, అటువంటి మాట్లాడితేనో, లేకపోతే మేము పది పాలసీస్ పెట్టాం, మీరు రెండు పాలసీసే ప్రజలందరూ కూడా గుర్తుంటుంది, ఇసుక పాలసీ, మద్యం పాలసీ. ఆ పాలసీలు కూడా ఏ విధంగా పనిచేసినాయో ప్రజలందరూ కూడా గుర్తించారు. కానీ మేము పది పాలసీలు తీసుకు పది పదిహేను పాలసీస్ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా సాంకేతిక మన సాఫ్ట్వేర్ రంగం కానివ్వండి, IT రంగం కానివ్వండి, డేటా సెంటర్స్ కానివ్వండి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అటువంటి పాలసీలు ఏమైనా లోపం ఉన్నా, లేదా అటువంటి పాలసీలు ఇంకా మెరుగైన సూచనలు చేసినా అటువంటి మాట్లాడే కానీ ఎంతసేపు ఈ శాపనార్థాలు మాట్లాడితే పోలీసుల మీద, మన ఆంధ్రప్రదేశ్ యంత్రాంగానికి అది పోలీస్ వ్యవస్థ కానివ్వండి, రెవెన్యూ వ్యవస్థ కానివ్వండి, భారతదేశంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉన్న విషయం ఈ రాష్ట్ర దేశంలో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అధికార ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రావటానికి చాలా ఉత్సాహం చూపిస్తారు. ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో, ఏ స్టేట్లోకి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటారో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటారు. అటువంటి యంత్రాంగాన్ని అవకాశం వచ్చినప్పుడల్లా కించపరుస్తూ, అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళ మీద తిట్లు దండకం చేస్తూ, లేకపోతే మీ సంద మీ సంగతి చూస్తానని చెప్పేసి బెదిరించే ధోరణిలో మాట్లాడతాం. అది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అంటే ఉప ముఖ్య మాజీ ముఖ్యమంత్రికి తగదని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదో ఒక డిఎస్పీ గారు కాల్ చేస్తాను అని ఏదో ఎస్ కలుస్తారు కూడా. ఒక చోట ఒక సిట్యుయేషన్ని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మారే సిట్యుయేషన్ని కంట్రోల్ చేయడం కోసం ఎయిర్లో కూడా ఫైర్ చేస్తారు. కాలుస్తానే అంటే ఏంటి, కాల్చి కూడా చూపిస్తారు. ఎందుకంటే అక్కడ ప్రజల్లో ఎవరైతే దౌర్జన్యం చేయాలని చెప్పేసి మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాలు చేశారో దాని గురించి అక్కడ పోలీసులందరికీ అవగాహన ఉంది కాబట్టి, మీ పరిస్థితి వారికి తెలుసు కాబట్టి బెదిరించారు. ఎస్ బెదిరించరా, మీదకి పోలీసుల మీద ఎదురు తిరిగితేనో, లేకపోతే అక్కడ లా అండ్ ఆర్డర్ని చెడగొడతానికి ప్రయత్నం చేస్తేనో, లేకపోతే విధ్వంసాన్ని సృష్టిస్తానికి ప్రయత్నం చేస్తే తిట్టరా పోలీసులు, ఫైర్ కూడా చేస్తారు అవసరమైతే. సో దాన్ని చూపించి ఏదో పోలీస్ యంత్రాంగాన్ని మనం కించపరుస్తూ పరిచినట్టు మాట్లాడతాం, అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాను. పోలీస్ యంత్రాంగం అన్ని వ్యవస్థలు కూడా చక్కగా పనిచేసినాయి. అందుకనే అంత మెజారిటీ ఇచ్చి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించారని చెప్పేసి మనం చేస్తాను. ముప్పై సంవత్సరాల తర్వాత ఒంటిమిట్టలో కానివ్వండి, అదేవిధంగా పులివెందుల్లో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ గెలవటం మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కూటమి జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా సంతోషించదగ్గ విషయం. ఇది మా ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల ఈ రాష్ట్రంలోని ప్రజలకు ఉన్న అభిప్రాయం అని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను.
Next why not Pulivendula అని మీరు అంటారు.
మేము అటువంటి అనమండి. మేము ఏ పాలసీ తీసుకురావాలా, ఎలక్ట్రానిక్ పాలసీ తీసుకురావాలా, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ తీసుకురావాలా, లేకపోతే అగ్రికల్చర్లో టెక్నాలజీని తీసుకొచ్చే పాలసీ తీసుకురావాలా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎటువంటి పాలసీలు తీసుకురావాలా, దాటి గురించి మాట్లాడుతుంది తప్పితే why not Pulivendula, why not కార్యకర్తలు ఎవరన్నా మాట్లాడితే మాట్లాడతారు, అంతేగాని ఆయనకి మళ్ళీ why not one seventy five అని చెప్పేసి మా నాయకుడు అట్లా మాట్లాడతాడని నేను అనుకుంటలేదు.
అంటే కుప్పం మున్సిపాలిటీ ఓటమికి దానికి ప్రతీకారం తీర్చుకున్నట్లుగా భావిస్తారు.
అదే ప్రజాస్వామ్యంలో ప్రతీకారం ఏంటండి? ప్రజాస్వామ్యంలో ప్రతీకారం, కారం వీటికి స్థానం లేదని చెప్పేసి మనం చేస్తామని నేను. మమకారం ఒకటే ఉంటుంది, ఎస్ మిత్రుడు చెప్పినట్లు. సో ప్రజల మీద ప్రేమ తప్పితే, ప్రజల మీద మమకారం తప్పితే వేరేది ఏముండదు. మీరు మీరు చేసే పనులు బట్టి, మేము చేసే పనులు బట్టి, అధికార పక్షం ప్రతిపక్షాలు చేసే పనులను బట్టి ప్రజల తీర్పు ఉంటుంది అనేది ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ అని చెప్పేసి మనం చేస్తాం.
సార్, మీరు మాట్లాడితే ముప్పై ఏళ్ళ తర్వాత గెలిచారంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు దాకా మీరే అధికారంలో ఉన్నారు. పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరే అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు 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 ఎందుకు ప్రయా అప్పుడు మీరే అధికారంలో ఉన్నారు?
అప్పుడు గెలవలా, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు ఉండేవారు అనుకుంటా.
కుప్పం మీద గెలవాలి.
అప్పుడు గెలవలా, ముప్పై సంవత్సరాల నుంచి గెలవాలి, ఇప్పుడు గెలిచాం. మీరు ఎటువంటి దౌర్జన్యాలు చేసి తెలుగుదేశం పార్టీని రానిలేదో ఈసారి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినాయి కాబట్టి గెలిచామని చెప్తున్నాను. ఇన్ని రోజులు మీరు దౌర్జన్యాలు చేసి తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు లేకోకుండా, తెలుగుదేశం పార్టీ ఓటర్లు రానికోకుండా బెదిరించి భయభ్రాంతులు చేసి గెలిచేవాళ్ళు కాబట్టి మేము గెలలేకపోయాం. ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది కాబట్టి మేము గెలిచాం.
ప్రజాస్వామ్యం అంటే ఇలా ఉంటుందని చూపించారు.
ప్రజాస్వామ్యం ప్రజలకి తెలుసు, ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉంటుందో ప్రజలు చెప్తారు. మీరు నేను ఇక్కడ కూర్చుని కాదు కదా ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందని చెప్పేది.
అది చూపించారు.
నో, ప్రజాస్వామ్యం చూశారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఇది ఓటు, ఇది ఇది తార్కాణం. ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఓటు వేసాను అని చెప్పేసి ఏదైతే ఒక ఓటరు తన మనోభావాన్ని సంతోషంగా,
అందరికీ దండాలు, అందరికీ దండాలు.
అంటే
అందరికీ దండాలు, మీకు కూడా దండాలే, ఎందుకంటే మీరు ఇప్పుడు దాకా సపోర్ట్ చేసినట్లేరు.
సార్ ఓటు కాదు సార్, సార్ ఓటేమని కాళ్ళు పట్టుకున్నారు పోలీసులకు ఓటేని అలౌ చేయమని అది ఓటేయమని ఓటేనికి అలౌ చేయమని పోలీసులు
ఏది అవునండి, ఓటర్ కానోడు ఓటేయమంటే ఏమీ లేదేమో, నేనైతే చూడలే, మీరు చూశారేమో. నేను బ్యాలెట్ బూత్లో నేను చూసింది ఇది.
ఆయన డిసైడ్
ఇది ఇప్పుడు అక్కడ ఎంత దౌర్జన్యం అంటే తెలుసా, వైసీపీ నాయకుడు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు, సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ ఏమో బలహీన వర్గాలు, ఒక పది శాతం ఉన్న వైసీపీ నాయకులు వీళ్ళని ఏ విధంగా బెదిరిస్తారనేది వాళ్ళు చెబితే చాలా బాధాకరం వేసింది.
తాగిపోతే అన్నాడు, అప్పుడే అయిపోయింది. పర్లేదు.
ఎందుకంటే మనం ఇక్కడ అటువంటి పరిస్థితులు మనం చూడం. పొలాల్లో వాళ్ళకి ఇష్టం లేకపోతే పొలాన్ని గోడ గోడ కట్టించేస్తారు ఇంకొకరితో కలిసి. ఆ గోడ తగాదా తీస్తానికి రోజు వాళ్ళ చుట్టూతో తిరగాలి. సో ఇటువంటి అన్నిటి కూడా రియాక్షను నిన్నటి ఎన్నికని చెప్పేసి మనం చేస్తాం.
సార్, రాహుల్ గాంధీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి ముగ్గురు హాట్ లైన్లో రోజు మాట్లాడుకుంటారు.
ఆయన చూసారా వినారా?
ఆయన.
ఆయనకేమన్నా ట్యాపింగ్ ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా? ఆయన దగ్గర ట్యాపింగ్ అవస అలవాటు ఉంది కాబట్టి ఇప్పుడు ట్యాప్ చేశాడో నాకు తెలియదు. మరి అటువంటి అయితే మాట్లాడరు. మరి చంద్రబాబు నాయుడు గారు అటువంటి హాట్ లైన్లో మాట్లాడే అలవాటు అవసరం కూడా లేదు. మేము ఏది చేసినా కూడా ఫ్రెండ్షిప్ చేసినా లేకపోతే కూటమి ఉన్నా కూటమి ధర్మాల్ని నిర్వర్తిస్తూ చక్కగా మేము వెళ్తాం.
Heart line heart heart line sir.
NDA
పోలీసులు పచ్చ చొక్కాలు చేసుకొని డ్యూటీలు చేస్తున్నారు జగన్.
పచ్చచొక్క మీరు ఎక్కడైనా చూస్తే చెప్పండి, పలానా వ్యక్తి పచ్చొక్క వేసుకున్నాడని చెప్పండి. మీరు పోలీసు ఎవరైనా సరే పచ్చొక్క వేసుకుని ఎక్కడ మీ ఫోటోల్లో దొరికితే ఇదిగోండి ఈ పోలీస్ ఆఫీసరు పచ్చొక్క వేసుకున్నాడని చూపించండి. మీకు మీరేదో ఊహించేసుకుని పచ్చ చొక్కాలనో లేకపోతే అప్రజాస్వామ్యనో ప్రజాస్వామ్యం కూని అనో, కూనీల గురించి తెలిసిన వ్యక్తి ప్రజాస్వామ్యం కూని అని ఎట్లా చెప్పగలరు?